Jal Jeevan Mission. సో ఈ జల్ జీవన్ మిషన్ అనేటువంటి పథకం మనకు 2019 ఆగస్టు 15న ప్రారంభించడం జరిగింది. సో ఈ పథకం ఉద్దేశం ఏంటి అని అంటే గ్రామీణ ప్రాంతాలకి సంబంధించి ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛమైన తాగునీరును అందించాలనేది ఈ పథకం ఉద్దేశం. ఈ రక్షిత మంచినీరును అందించడం కోసం ప్రారంభించబడినటువంటి ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు 80% గ్రామాలకి నీరు అనేది అందించడం జరుగుతూ ఉంది ఇళ్ళకి. సో దీని ఈ పథకం ద్వారా 15 కోట్ల హౌజెస్కి, గ్రామాలలో ఉన్నటువంటి ఇళ్ళకి స్వచ్ఛమైన నీటిని అందిస్తూ ఉన్నాము అని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. అంటే 80% మేర దేశంలో స్వచ్ఛమైన నీరు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి ఇళ్ళకి అందించబడుతుంది అని చెప్పేసి కేంద్రం చెప్తా ఉంది. అయితే ఈ పథకాన్ని ఇంకా కొనసాగించాలి, మరొక 20% గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకి నీరుని అందించాలి. దానికోసం ఈ పథకానికి సంబంధించి ఈ ఏడాది 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఇక్కడ 67,000 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి.